అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి విడదల రజిని చేసిన అక్రమాలకు, దురాగతాలకు చాలా మంది బాధితులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక్కొక్కరుగా ఒక్కొక్క సంఘటన నేపథ్యంలో ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు, తమ ఆవేదనను చెప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు ఆ అక్రమాలేంటి, బాధితులు ఏం చెప్తున్నారు, అసలు ఆ పూర్తి బాధితుల వివరాలేంటి, దీనికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు అనలిస్ట్ రవీంద్రబాబు గారు. సార్ నమస్తే.
నమస్తే.
విడదల రజిని హయాంలో ఆమె మంత్రిగా చేసిన టైంలో అనేక ఆమె శాఖకి తర్వాత పక్క అంటే ఆ శాఖ కాకుండా, అంటే ఆరోగ్య శాఖే కాకుండా వివిధ శాఖల చొరవ తీసుకొని అధికారాన్ని ఉపయోగించుకొని బయట ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి అనేక అక్రమాలకు పాల్పడినట్టు ఇప్పటికే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆమెపై ఏసీబీ కేసు కూడా నమోదైన దాఖలాలు మనం చూస్తున్నాం. రేపు మాపు ఆమె అరెస్టు కూడా అవ్వచ్చు అనే ఊహాగానాల నేపథ్యంలో కొంతమంది బాధితులు దీన్ని ఆసరాగా చేసుకుని బయటకు వచ్చి తమ ఆవేదన వెళ్ళగక్కుతున్నారు. అసలు పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది అని అడిగితే, గతంలో 5 సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు చేసిన అక్రమాలు, అవినీతి, అధికార దుర్వినియోగం ఒకరి తర్వాత ఒకటి బయటికి వస్తూ ఉంది. ఒకరి తర్వాత ఒకరు జైలు బాట పడతా ఉన్నారు. మిగతా వాళ్ళ టోకెన్ నంబర్ ఎప్పుడు వస్తుందో అని మిగతా వాళ్ళు ఉలిక్కి పడుతున్నారు. జగన్ అన్నయ్య కోటకే పరిమితం అయ్యాడు. కోట చుట్టూ కోటరి, బయట వాళ్ళు లోపలికి వెళ్ళటానికి లేదు, లోపల వాళ్ళు బయటికి వెళ్ళటానికి లేదు. ఇది విజయసాయిరెడ్డి A2 చెప్పిన ప్రెస్ మీట్లో చెప్పిన మాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్ టోకెన్ నంబర్ ఎవరికి వచ్చిందంటే విడదల రజిని పేరు ప్రస్తుతం మారుమోగిపోతుంది తెలుగు రాష్ట్రాల్లో. విడదల రజిని నేపథ్యం ఒకసారి మనం పరిశీలించినట్టయితే తెలంగాణ ప్రాంతానికి చెందిన ఆడపడుచు, సరే చిలకలూరుపేటకు చెందిన ఓసీకి సంబంధించిన ఒక వ్యక్తిని వివాహం చేసుకుంది. ఈమె బేసిక్గా బీసీ. రాజకీయాల్లోకి రాకముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్, చదువుకున్న వ్యక్తి. యుఎస్లో సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించి ఆమె వాళ్ళ హస్బెండ్ మంచిగా ఇండస్ట్రియలిస్టులుగా సెటిల్ అయ్యారు. సరే, బ్యాక్ ఇండియా వచ్చిన తర్వాత చిలకలూరుపేట ప్రాంతానికి సంబంధించి ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టి సేవా కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఎవరైనా ఎన్ఆర్ఐస్ బ్యాక్ వచ్చినప్పుడు సేవా కార్యక్రమాలు చేసి తర్వాత రాజకీయాల్లోకి వస్తారు. ఇది సీక్వెన్స్, ఇది ప్లాట్ఫామ్, ఇది బేస్. అదేవిధంగా ఆమె అప్పట్లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయింది. ఆ రోజుల్లో అప్పట్లో తెలుగుదేశం పార్టీకి చిలకలూరుపేట ప్రాంతానికి చెందిన పత్తిపాటి పుల్లారావు ఎమ్మెల్యే, తర్వాత మినిస్టరు ఉండే. ఆయనతోటి ఈమె శిష్యురాలుగా జాయిన్ అయ్యి పార్టీలో ఎదుగుతూ వచ్చింది. సబ్సిక్వెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం, ఎమ్మెల్యేగా గెలవటం, గెలిచిన తర్వాత అనుకోకుండా అదృష్టమో దురదృష్టమో జగన్ రెడ్డి గారి పరిపాలనలో సెకండ్ హాఫ్లో వైద్య శాఖకు సంబంధించిన మంత్రిగా పదవి వచ్చింది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటం, ఈమె చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి సెకండ్ టైం కాంటెస్ట్ చేయకుండా గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి 50,000 ఓట్ల తేడాతో ఓడిపోవటం స్పీడ్గా జరిగిపోయినాయి. ఈ సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ ఆమెను తీసుకొచ్చి చిలకలూరుపేట ఇన్ఛార్జిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెట్టారు. ఇది నచ్చని మరి రాజశేఖర్ అనే అతను ఆ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. YS Jagan రెడ్డి గారు ఎలక్షన్కి ముందు మర్రి రాజశేఖర్ అనే అతన్ని పిలిచి, అన్నా నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, మంత్రి పదవి ఇస్తానని ఫస్ట్ మంత్రి పదవి అనౌన్స్ చేసింది మర్రి రాజశేఖర్కి చిలకలూరుపేట పబ్లిక్ మీటింగ్లో YS Jagan రెడ్డి. మాట నిలుపుకాల. సరే, పదవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఎండింగ్ వచ్చినప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఇంకా 4 సంవత్సరాలు ఎమ్మెల్సీ ఉండంగానే ఆయన పార్టీకి రిజైన్ చేసి టీడీపీలో జాయిన్ అవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో విడదల రజిని లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నాలాంటి వాళ్ళు కొంతమంది ఏం ఆశించారు, ఏం ఎక్స్పెక్ట్ చేశారు, ఏమి భావించారంటే, industrial background, software company professionals కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ అమెరికా నుంచి ఎక్కువ తీసుకొచ్చే అవకాశం ఉంది, ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి అని ఆశించాం. ఆమె చేసింది ఏంటంటే అవినీతి ఎలా చేయాలనేది బాగా వంట పట్టించుకున్నట్టుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్చరు, సంస్కృతి, సాంప్రదాయం, విధి విధానాలు, అక్రమాలు, అవినీతి, అధికార దుర్వినియోగం, అది ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు. ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి అక్రమాలకు అంతు లేకుండా పోయింది, అవినీతికి అంతు లేకుండా పోయింది అనేది వార్తలు మొదటి నుంచి వస్తూ ఉన్నాయి. దీనికి తోడుగా కాంట్రవర్షియల్ పర్సన్గా, పొలిటీషియన్గా ఆమె పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. సో ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఈమె చేసిన అవినీతి ఏంటంటే, శ్రీ బాలాజీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ అని ఎడ్లపాడు దగ్గర ఒక స్టోన్ క్రషింగ్ యూనిట్ ఉంది. అది ఓనర్స్ చలపతిరావు, శ్రీనివాసరావు, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అభిమానులు. ఈమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళు కలిసి అప్పట్లో ఆ ఏరియాలో బాగా అభిమానం ఉన్న వ్యక్తి కోడెల శివప్రసాద్. ఆయన చనిపోయిన తర్వాత ఆయన అభిమానంతో వీళ్ళు ఒక విగ్రహాన్ని చిలకలూరుపేటలో పెడతాము అంటే పెట్టనివ్వకుండా అడ్డుకొని రచ్చ చేసి వాళ్ళని ఆపేసింది. దాంతో వాళ్ళు సరే అనుకొని కాంప్రమైజ్ అయిపోయి ఆ పార్ట్నర్ శ్రీనివాసరావు అని ఆయన ఇంట్లోనే కోడెల శివప్రసాద్ విగ్రహం పెట్టుకున్నారు. ఇది వీళ్ళిద్దరి మధ్య స్టార్టింగ్ పాయింట్. సో ఈ నేపథ్యంలో ఈ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ స్టోన్ క్రషింగ్ యూనిట్ని వీళ్ళ పిఏతో పాటు సందర్శించి పరిస్థితిని అంచనా వేసుకొని నెక్స్ట్ డే అప్పట్లో ఉన్న జాషువా అనే ఐపీఎస్ ఒక అధికారి చేత విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళని ఇబ్బంది పెట్టి, బెదిరించి, టార్చర్ చేసి, భయపెట్టి 5 కోట్లు ఇప్పించమని అడిగింది. అప్పట్లో జాషువా ఐపీఎస్ అతను వెనకాడితే మాధవరెడ్డి అని సాక్షి విలేకరు ద్వారా అప్పట్లో మంత్రిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరికి వెళ్ళి ఆ మంత్రివర్యుల ద్వారా జాషువాని ప్రెజర్ చేసి స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని ఇబ్బంది పెట్టి బెదిరించారు. ఆ బాధ తట్టుకోలేక స్టోన్ క్రషర్స్ వాళ్ళు ఈమె దగ్గరికి వెళ్ళి కలిస్తే 5 కోట్లు ఇవ్వమని డిమాండ్ చేసింది. సరే, వాళ్ళు ఫైనల్గా నెగోషియేట్ చేసి బేరం కుదుర్చుకొని 2 crores ఒప్పుకున్నారు. 2 crores విడుదల రజనీకి ఇచ్చారు, 10 lakhs జాషువాకి ఇచ్చారు, ఇంకో 10 lakhs విడదల రజిని మరిది గోపి 10 lakhs ఇచ్చారు. 2.2 crores ఇప్పుడు స్కామ్ వెలుగులోకి వచ్చింది.
ఏసీబీ ద్వారా యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చిన ఇప్పుడు కేసు సారాంశం, పూర్వపదాలు ఇవి. సో దీని ప్రకారంగా కేసు వెలుగులోకి వచ్చింది, టెక్నికల్ ఎవిడెన్స్లన్నీ సేకరించారు. నిన్న బయటకు వచ్చిన అంశం ఏంటంటే, ఈ జాషువా అనే అతను ఆ ఏసీబీకి ఒక రిప్లై లెటర్ ఇచ్చాడు. అందులో ఆయన డీటెయిల్డ్గా మెన్షన్ చేశారు, ఇది పొలిటికల్ మోటివ్తో జరిగిన రజనీ ప్రెషర్ వల్ల జరిగిన స్టోన్ క్రషర్స్ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఇచ్చారు. సో ఆయన దగ్గరికి ఎంక్వైరీ వచ్చినప్పుడు ఈయన ఎంక్వైరీ చేయమంటే ఈయన డైరెక్ట్గా ఎంక్వైరీ చేయకుండా మైన్స్ అండ్ జియాలజీ శాఖను అడిగాడు. వాళ్ళు కూడా డైరెక్ట్గా వెళ్లకుండా అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఒక జియాలజిస్ట్ని ఇచ్చి ఎంక్వైరీ చేయమన్నారు. వాళ్ళ రిపోర్ట్లో 10.5 crores fine penalty కింద రిపోర్ట్ ఇచ్చారు. అప్పట్లో జాషువా గారు ఇది రీజనబుల్ కాదు, జస్టిఫైయబుల్ కాదు, ఇది ఒక రకంగా రజనీ రాజకీయ ఇబ్బందులు పెట్టడం వల్ల ఈ రిపోర్ట్ ఉందంటగా ఉంది అని ఆయన యాక్షన్ తీసుకోకపోతే ఆయన మీద ఇబ్బంది పెట్టింది. సరే, వీళ్ళు 5 crores వచ్చి 2.2 crores ఇచ్చారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు విడదల రజిని మొన్న ప్రెస్ మీట్లోకి వచ్చేసి ఒక బీసీ మహిళ మీద కేసు పెడతారా అని మాట్లాడుతుంది. మరి ఈమె అక్రమాలు, అవినీతి, అధికార దుర్వినియోగం చేసినప్పుడు బీసీలకి ఏమన్నా డబ్బు పంచిందా? First question. Second question, మరి వీళ్ళు బీసీ అని ఇప్పుడు మాట్లాడుతుంది, బీసీ కార్డు ఇప్పుడు మాట్లాడుతుంది కదా, ఆ డబ్బు పంచనప్పుడు, రెండోది ఈమె అవినీతి చేసినప్పుడు బీసీల దగ్గర అవినీతి చేయలేదా? చేసింది కదా. ఇప్పుడు బీసీగా మహిళను ఎందుకు వేధిస్తున్నారని మాట్లాడటంలో బేస్లెస్ ఎలిగేషన్. రెండోది ఏమేం మాట్లాడింది, అప్పట్లో నర్సరావుపేట ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు కూడా నర్సరావుపేట ఎంపీగా లావు కృష్ణదేవరాయలు ఉన్నారు. ఆయన మీద ఒక ఎలిగేషన్ ఈ ఇష్యూలో ఆయన గుంజింది. ఆయన మీద ఎలిగేషన్ ఏంటి, ఒకటి వైజాగ్లో అక్రమంగా భూమి విజ్ఞాన ఇన్స్టిట్యూషన్స్కి జగన్ రెడ్డి గారి ద్వారా తీసుకున్నారని ఎలిగేషన్ చేసింది. దానికి ఎంపీ గారు క్లారిఫికేషన్ ఇచ్చారు, అది 2009లో రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఆక్షన్లో కొన్నారు కాబట్టి బేస్లెస్ ఎలిగేషన్. సో ఈ విధంగా ఆయన మీద ఎలిగేషన్ చేసి ఇంకొక ఎలిగేషన్ ఏముందంటే ఫోన్ ట్యాపింగ్ చేశారంది. ఫోన్ ట్యాపింగ్ చేస్తే అప్పట్లో కేసు ఎందుకు పెట్టలేదు? నా బీసీలు నా మహిళలు అని చెప్పుకునే జగన్ రెడ్డి గారి దగ్గర అప్పట్లో ఉన్నప్పుడు, ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నప్పుడు కేసు ఎందుకు పెట్టలేదు? నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు కూడా ఆమె ఫోన్ ట్యాపింగ్ కింద లావు కృష్ణదేవరాయల మీద కేసు పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలేదు? ఈ బేస్లెస్ ఎలిగేషన్ ఎందుకు? భూమి అక్రమంగా తీసుకుంటే దాని మీద కూడా ఇప్పుడైనా కేసు పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలేదు? ఇవన్నీ బేస్లెస్ ఎలిగేషన్స్. దీంతో పాటుగా విడదల రజిని ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వ్యాపారస్తులు కావచ్చు, చిన్న మధ్య పొలిటీషియన్స్ కావచ్చు, కోట్ల రూపాయలు అవినీతి అక్రమాలకు పాల్పడిన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. చిలకలూరుపేట పక్కనే ఉన్న పసమర్రు గ్రామంలో జగనన్న కాలనీల కోసం 32 మంది రైతుల దగ్గర భూమి తీసుకున్నారు. అది 15 లక్షల ఎకరానికి తీసుకున్నారు. గవర్నమెంట్ పే చేసిన దాని ప్రకారం 65 లక్షల ఎకరం. సో ఈ మనీ అంతా కూడా విడదల రజిని తీసుకుంది. తీసుకున్నప్పుడు గవర్నమెంట్ మారినప్పుడు ఆ రైతులంతా యాజిటేషన్ చేశారు. చేసినప్పుడు ఏమి అవినీతి చేయకపోతే, అక్రమంగా వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోకపోతే 1.16 crores మళ్ళీ వాళ్ళకి ఎందుకు పేమెంట్ బ్యాక్ చేసింది అంటే అవినీతి ప్రూవ్డ్.
ఇదే కాకుండా ఈమె అవినీతి అక్రమాలకు అంతు లేకుండా పోయిన సంఘటనలు ఇప్పుడిప్పుడే బాధితులు వెలుగులోకి వచ్చి చెప్తున్నారు. అది మేఘనా బార్ అండ్ రెస్టారెంట్ అని చిలకలూరుపేటలో బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర 1 crore బెదిరించి తీసుకుంది. బటర్ఫ్లై రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర 2 కోట్లు బెదిరించి తీసుకుంది. గుంటూరులో ఒక హాస్పిటల్ దగ్గర 3 కోట్లు బెదిరించి తీసుకుంది. గోల్డ్ శ్రీన్ అని చిలకలూరుపేట మున్సిపల్ చైర్మన్ ఇప్పిస్తానని చెప్పి 6.5 కోట్లు తీసుకుందని ఆయన చెప్తున్నాడు. రాజేష్ నాయుడు అని 7.5 కోట్లు తీసుకుంది, పొలిటికల్లో పదవి ఇప్పిస్తానని ఆయన చెప్తున్నాడు. దీంతో పాటుగా లిస్టు మనం ఒకసారి చూసినట్టయితే పోతారాం భాషా దగ్గర 2 కోట్లు, ఎంపీపీ శంకర్రావు దగ్గర 3 కోట్లు, ముత్తా వాసు దగ్గర 2 కోట్లు, మున్నంగి దగ్గర కోటి రూపాయలు, అబ్బాస్ ఖాన్ దగ్గర 2 కోట్లు, నాగయ్య దగ్గర కోటి. ఇవన్నీ తీసుకోవటం వల్ల ఇప్పుడు ఏసీబీ వాళ్ళు అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 7(7A), IPC section 384, 120B ప్రకారం కేసులు బుక్ చేశారు. ఈ కేసులు బుక్ చేసినప్పుడు ఇప్పుడు బయటకు వచ్చి బీసీ కార్డు ప్లేస్ చేసి ఏడవటం, జనాన్ని మభ్యపెట్టడం తప్ప ఈ అవినీతి అక్రమాల్లో బీసీకి సంబంధం ఏంటి, క్యాస్ట్కి సంబంధం ఏంటి? తర్వాత అనవసరంగా ఇటువంటి వివాదాల్లోకి ఈమెమీ చేయకపోతే ఎంపీ దగ్గరికి 10 రోజుల క్రితం ఒక గుంటూరు కార్పొరేటర్ను పంపించి ఈ మ్యాటర్ సెటిల్ చేయమని ఎందుకు రాయ బేరం పంపించింది? అది లావు కృష్ణదేవరాయలు ప్రెస్లో చెప్పాడు. సో అది ఆయన ఒప్పుకోలేదు కాబట్టి కేసు వెలుగులోకి వచ్చింది, కేసు ముందుకు మూవ్ అవుతూ ఉంది. ఈమె పాల్పడిన అవినీతి అక్రమాలు 2.20 crores గురించి మీరు మాట్లాడుతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 104, 108 వెహికల్స్ పర్చేజ్ చేశారు. వేల కోట్ల రూపాయలు అందులో దుర్వినియోగం జరిగింది. ఆ 104, 108 వెహికల్స్ మెయింటెనెన్స్ కోసం అరవిందో వాళ్ళకి అప్పచెప్పారు. ఆ మెయింటెనెన్స్లో ఎన్ని వేల కోట్లు దుర్వినియోగం జరిగింది. ఇంతేకాకుండా అప్పట్లో వైద్య శాఖకి ఫండ్స్ ఎక్కువ ఉంటాయి, విద్య, వైద్యం, ఇరిగేషన్కి. ఈ వైద్య శాఖలో సంవత్సరానికి 15,000 కోట్ల రూపాయలు మందులు కొన్నారు. 5 సంవత్సరాల్లో 80,000 కోట్లు మందులు కొన్నారు. అందులో ఎన్ని వేల కోట్ల అవినీతి జరిగింది. ఇది పెద్ద అవినీతి.
Correct.
దాన్ని వెలుగులోకి తీయాల. దానికి సహకరించింది ఎవరు, ఇందులో భాగస్వాములు ఎవరు, సపోర్ట్ ఎవరు, ఈ అవినీతి సొమ్ము ఎక్కడెక్కడికి వెళ్ళింది, దీని వెనక ఎవరున్నారు, వీటి విషయాలన్నీ వెలుగులోకి వస్తే ఇంకా పెద్ద కేసుల మీద, ఇంకా అనేక రకాల కేసుల మీద ఇంకా బుక్ అయ్యే అవకాశం ఉంది. ఎలాగంటే పోసాని కృష్ణమురళి మీద జైలుకి వెళ్ళినప్పుడు 11 కేసులు ఉండే. సబ్సిక్వెంట్గా అందరూ బయటకు వచ్చిన తర్వాత ఈరోజు 19 కేసులు అయినాయి. ఒక కేసు తర్వాత ఒకటి పీటీ వారెంట్ పెట్టడం వల్ల ఆయన కంటిన్యూ జైలు జీవితం అనుభవించాడు. తర్వాత ఉరేసుకుంటానని జడ్జిని కూడా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు తర్వాత బెయిల్ వచ్చింది. విడదల రజనీ కేసులో కూడా రకరకాల బాధితులు బయటకు వస్తున్న నేపథ్యంలో వీళ్ళందరూ వరుసగా కేసులు పెడతా ఉంటే మళ్ళీ 1 by 1 ఆమె జైలు జీవితం గడపక తప్పదు. నంబర్ 1, దీని వెనకున్న సూత్రధారులు ఎవరు అనేది కూడా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. నంబర్ 2, ఈ అవినీతి సొమ్మును మళ్ళీ గవర్నమెంట్కి వెనక్కి తిరిగి రావాలా లేదా బాధితులకు తిరిగి ఇవ్వవలసిన అవసరం కూడా ఉంది. ఆ విధంగా ఎన్డీఏ గవర్నమెంట్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
Right, thank you so much sir.
Thank you.